Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. In service టీచర్లకు టెట్ అవసరం ఎందుకు, వాటి పరిష్కార మార్గాలు, టెట్ అమలైతే జరిగే అనుకూల మరియు ప్రతికూల పరిణామాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వస్తే, రెండు వేల పదవ సంవత్సరానికి ముందు నియామకం పొందిన ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ ఎందుకు అవసరం, వాటి పరిణామాలు, విశ్లేషణ. మన దేశంలో విద్యాభివృద్ధి, శిక్షణ ప్రమాణాలు, విద్యార్థుల భవిష్యత్తు మధ్య గురువుల పాత్ర అత్యంత కీలకం. గురువుల నైపుణ్యం, బోధనా సామర్థ్యం, న్యాయబద్ధతను బలోపేతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిలో Right to Education Act R T E two thousand nine అమలు చేసింది. దీని ప్రకారం అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల్లో బోధించే టీచర్ టీచర్లకు టెట్ తప్పనిసరి అర్హతగా నిర్ణయించబడింది. అయితే రెండు వేల పదికి ముందు నియామకం పొందిన ఇన్ సర్వీస్ టీచర్లు టెట్ తప్పనిసరి అవసరం లేదు అని భావిస్తూ నిరసనలు, న్యాయ పోరాటాలు అయితే చేస్తూ ఉన్నారు. అవి అలాగే కొనసాగుతూ ఉన్నాయి. అసలు టెట్ విధానం ఎందుకు ప్రవేశపెట్టబడిందో చూసినట్లయితే, దేశవ్యాప్తంగా టీచర్ నియామకాల్లో ప్రమాణాలు సమానంగా ఉండేలా విద్యార్థుల అభ్యసన నాణ్యతను పెంచడానికి, బోధనా నైపుణ్యాన్ని పరీక్షించే ఒక శాస్త్రీయమైనటువంటి విధానాన్ని అందించడానికి టెట్ ప్రవేశపెట్టబడింది. అదేవిధంగా రాజకీయ జోక్యం, అవినీతి, తప్పుడు నియామకాలు నియంత్రించడానికి, అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రమాణాలను చేరుకోవడానికి టెట్ అయితే ప్రవేశపెట్టబడింది. ఇక రెండు వేల పదికి ముందు ఉద్యోగం పొందిన ఇన్ సర్వీస్ టీచర్ల సమస్యను చూసినట్లయితే, అప్పటి నియామకాల ప్రకారం తగిన విద్యా అర్హతలతో ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది. వారు అప్పటికే అంటే వారు ఇప్పటికే అనుభవము, బోధనా నైపుణ్యము సంపాదించి విద్యా నిర్మాణంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. సర్వీసులో ఉన్న తరువాత టెట్ విధించడం అన్యాయం. ఎందుకంటే వారు అప్పటి చట్టాలు, నియమాలను అనుసరించి పనిచేస్తున్నారు. పది నుంచి పదిహేను సంవత్సరాల తర్వాత కొత్త అర్హత పరీక్షను తీసుకోవటం మానసిక ఒత్తిడి, వయసు పరిమితి, కుటుంబ బాధ్యతలతో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు అది కష్టంగా మారింది. ఇన్ సర్వీస్ టీచర్ల వాదనలు ఏంటి? ఈ విషయం మీద ఇన్ సర్వీస్ టీచర్ల వాదనలు చూసినట్లయితే, బ్యాక్ డేట్ నిబంధనలు అమలు చేయరాదు. అంటే అంతకుముందు డేట్ వేసినటువంటి ఈ యొక్క చట్టం ప్రకారము బ్యాక్ డేట్ నిబంధనలు అమలు చేయరాదు. నియామకం తర్వాత కొత్త నియమం కొత్త నియమం వర్తింపచేయటం రాజ్యాంగానికి విరుద్ధం. అనుభవమే ప్రధాన అర్హత. అనుభవం లేని కొత్త అభ్యర్థితో సమాన పరీక్ష రాయమని చెప్పటం న్యాయసమ్మతం కాదు. పైగా పాఠశాలలో పని భారాలు ఎక్కువ, చదువుకోవడానికి తగిన అవకాశాలు లేవు. పెన్షన్, ప్రమోషన్ సమస్యలు తలెత్తుతాయి. టెట్ లేనందుకు సీనియర్ టీచర్లను బాధించడం సరైనటువంటి విషయం కాదనేది ఇన్ సర్వీస్ టీచర్ల వాదన. ఇక ప్రభు దీనికి ప్రభుత్వం చెబుతున్నటువంటి కారణాలను చూసినట్లయితే నాణ్యమైన విద్య కోసం ప్రతి గురువు సమాన ప్రమాణాలు పాటించాలి. పాఠశాలలో విద్యార్థుల ఫలితాలు, శిక్షణ స్థాయి మెరుగుపరచడం కోసం టెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కఠిన న్యాయస్థానాల తీర్పులు కూడా టెట్ తప్పనిసరి అని సూచించాయి. అయితే ఈ విధంగా టెట్ను అమలు చేయటం వల్ల కలిగేటువంటి పరిణామాలు చూసినట్లయితే, ముఖ్యంగా పాజిటివ్ పరిణామాలు, ధనాత్మక ఫలితాలను చూసినట్లయితే టీచర్ ప్రొఫెషనల్ నైపుణ్యం పెరుగుతుంది, విద్యా నాణ్యత మెరుగవుతుంది, విద్యా వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుంది. అదేవిధంగా ఈ టెట్ను అమలు చేయటం వల్ల వచ్చేటువంటి ప్రతికూల ఫలితాలను చూసినట్లయితే అనుభవజ్ఞులైన సీనియర్ గురువుల మనోభంగం మరియు అసంతృప్తి కలుగుతుంది. విద్యా వ్యవస్థలో అస్థిరత, నిరసనలు, కోర్టు కేసులు పెరుగుతాయి. గ్రామీణ పాఠశాలల్లో టీచర్ల కొరత ఏర్పడుతుంది అని టీచర్ల వాదన. అయితే దీనికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలను చూసినట్లయితే రెండు వేల పదో సంవత్సరానికి ముందు నియామకం పొందిన టీచర్లకు టెట్ నుంచి శాశ్వత మినహాయింపును ఇవ్వాలి. అవసరమైతే refresher training plus orientation programs ద్వారా ఇన్ సర్వీస్ టీచర్లకు నైపుణ్యాన్ని పెంపొందింప చేయాలి. అనుభవానికి ప్రత్యేక విలువను ఇవ్వాలి. ప్రస్తుతం సర్వీస్ టీచర్లను బాధించకుండా ప్రాస్పెక్టివ్ రూల్స్ను అమలు చేయాలి అనేది చూస్తున్నారు. ఇంకా తుది నిర్ణయం ఏంటి అంటే విద్యా పరిపాలనలో సంస్కరణలు అవసరమే అయినా అవి ఉద్యోగంలో ఉన్న టీచర్ల గౌరవం, హక్కులు, సేవా రక్షణను దెబ్బతీయకుండా అమలవ్వాలి. రెండు వేల పదో సంవత్సరానికి ముందు నియామకాలు పొందిన ఇన్ సర్వీస్ టీచర్లు దేశం విద్యా వ్యవస్థకు ఒక బలమైన ఆధారం. వారి అనుభవం విలువైనది. వారిపై బలవంతంగా ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ విధించడం అన్యాయం. విద్యలో నాణ్యత పెంపుదల కోసం పునరుద్ధరణలు అవసరమే, కానీ విద్యా సేవకుల విద్యా సేవకులు మనోభంగం కారాదు అనేది తుది నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాని తర్వాత ఒక మనకు సంబంధించినటువంటి ఈ టెట్ మీద ఒక పూర్తి విషయం అయితే తెలుస్తుంది.